Congress party అంటేనే ద్వంద్వ విధానాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు. అక్కడ వరకు అంటే అధికారంలోకి రాక వరకు ఒక రకమైనటువంటి పాలసీ ఫాలో అవుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా హంబక్కే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉండటం ఇటు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ కొన్ని ఉదాహరణల ద్వారా చెప్పొచ్చు. ఈ విషయం నేను చెప్తుంది కాదు, పొలిటికల్ అనలిస్టులు చెప్తున్నటువంటి విషయం. తాజాగా నందిని బ్రాండ్కి సంబంధించిన కాంట్రవర్సీ నడుస్తూ ఉంది కర్ణాటకలో. ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ని తొలగించారు, ఎందుకు తొలగించారు అనే విషయాలను ఒక్కసారి మనం పరిశీలిద్దాం. అనలిస్ట్ చాడా శాస్త్రి గారు ఈ విషయాల్ని చక్కగా విశ్లేషించారు. నందిని బ్రాండ్ పేరుతో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పాల ఉత్పత్తులను దేశవ్యాప్తంగా సరఫరా చేస్తోంది. ఈ నందిని బ్రాండ్ ఒక్కటే బెంగళూరు నగర పాల అవసరాలలో డెబ్బై శాతం వరకు అవసరాలు తీరుస్తోంది. ఈ సంస్థ నెయ్యి నాణ్యత చాలా బాగుంటుంది అని తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ నెయ్యి సంస్థ నుంచి కొనుగోలు చేస్తోంది. గత సంవత్సరం కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఉన్న కాలంలో గుజరాత్ మిల్క్ ఫెడరేషన్కి చెందినటువంటి అమూల్ బ్రాండ్ కర్ణాటకలో తమ పాల పెరుగు ఉత్పత్తులు అమ్ముదామని ప్రయత్నించింది. అయితే అమూల్ బ్రాండ్ కర్ణాటక రాష్ట్రంలోకి వస్తే కర్ణాటక సొంత బ్రాండ్ అయినటువంటి నందిని సేల్స్ పడిపోతాయని, కర్ణాటక రైతుల ప్రయోజనాలు దెబ్బతింటాయని నాడు ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇతర పొలిటీషియన్స్ అందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున రచ్చ చేశారో మనం చూసాం. అండ్ ఈ ఈ యొక్క ఓవరాల్గా గెలుపోటముల్లో కూడా కీలక పాత్ర పోషించినటువంటి అంశం ఇది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం పడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఈ అమూల్ సమస్య ఇప్పుడు మూలన పడిపోయింది. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మేనేజింగ్ డైరెక్టర్గా ఎంకే జగదీష్ పనిచేస్తూ ఉన్నారు. ఈయన వచ్చిన తర్వాత టీ ట్వంటీ, ఇతర ప్రో కబడ్డీ ఇలాంటి వాటిల్లో ఈ యొక్క నందిని ఉత్పత్తుల్ని బ్రాండింగ్గా చేర్చి తద్వారా ఇంకొంచెం ఎక్కువగా పేరు తీసుకొచ్చారు, పాపులర్ చేశారు, ఢిల్లీ, దుబాయ్ వరకు తీసుకువెళ్ళారు. సో మేనేజింగ్ డైరెక్టర్ జగదీష్ బాగా పనిచేస్తూ ఉండడంతో బ్రాండ్ అమ్మకాలు కూడా పెరిగాయి, ప్రశంసలు కూడా అందుకున్నారు. అయితే ఆల్ ఆఫ్ సడన్గా మొన్న డిసెంబర్ మొదటి వారంలో ఇదే జగదీష్ గారిని అకస్మాత్తుగా మేనేజింగ్ డైరెక్టర్ పదవి నుంచి తొలగించారు. ఎందుకని ఆలోచిస్తే, ఎందుకంటే ఇంత బాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆ బ్రాండ్ ఇమేజ్ని పెంచాడు, అయినప్పటికీ ఎందుకు తొలగించారు అంటే దాని వెనుక ఒక కథనం ఉంది. ఆ కథనం ఏమిటి అంటే, ఈ నందిని బ్రాండ్ అమ్మకాలు పెంచడానికి అని చెప్పేసి నందిని బ్రాండ్ పేరు మీదనే రెడీమేడ్ ఇడ్లీ, దోశ అలాగే పిండి అమ్ముదామని ఆలోచన చేసి జనవరి నుంచి దాని అమ్మకాలు ప్రారంభిద్దామని ఆయన ఒక ఐడియాని తీసుకొచ్చి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కానీ ఇలా చేయడం ఫెడరేషన్ చైర్మన్ మరియు ముఖ్యమంత్రి సన్నిహితుడు అయినటువంటి భీమా నాయక్కి నచ్చలేదు. తాను చైర్మన్గా ఉన్న కేఎంఎఫ్ అమ్మకాలు లాభాలు పెంచే ఈ రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి అమ్మకాలను ఈ భీమా నాయక్ ఎందుకు వ్యతిరేకించారు అంటే, ప్రస్తుతం ఐడి బ్రాండ్ అనే పేరుతో ఇదే కర్ణాటకకు చెందినటువంటి పిసి ముస్తఫాకు చెందినటువంటి ఐడి ఫ్రెష్ ఫుడ్స్ అనే కంపెనీ రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి అమ్మకాల్లో యాభై శాతం వరకు కూడా వాటా ఉంది. దీని టర్నోవర్ మూడు వందల కోట్ల రూపాయలంట. కానీ బాగా బ్రాండ్ పేరున్నటువంటి మంచి మార్కెటింగ్ నెట్వర్క్ ఉన్నటువంటి నందిని కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అయితే ఇడ్లీ దోశ పిండితో అప్పుడు ఆటోమేటిక్గా పెద్ద దెబ్బ పడుతుంది అని చెప్పేసి ఈ ముస్తఫా కాంగ్రెస్ నాయకుల మీద ఒత్తిడి తేవడంతో ఇక్కడ జగదీష్ గారిని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి తొలగించారట. ఇది ఇలాంటి రిలేటెడ్ వార్తలు ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ వార్తలకు బలం చేకూరుతుంది అంటే federation chairman Bhima Nayak, managing director జగదీష్ని తొలగించడమే కాకుండా ఈ రెడీమేడ్ ఇడ్లీ దోశ పిండి తయారీ అమ్మకం ప్రయత్నాల్ని కూడా శాశ్వతంగా నిలిపివేయమని ఆదేశాలు జారీ చేశారు. Hence proved, this is the main reason. అంటే గుజరాత్ రాష్ట్ర రైతుల కోఆపరేటివ్ ఫెడరేషన్కి చెందినటువంటి అమూల్ కర్ణాటకలో వ్యాపారం చేస్తే కర్ణాటక ఫెడరేషన్కి నష్టం వస్తుందని చెప్పి ఇక్కడ రైతులు ఇబ్బంది పడతారని చెప్పేసి దాన్ని వ్యతిరేకించి నిరసనలు నినాదాలు చేసిన వాళ్ళు, దాని కేంద్రంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు, ఈరోజు అదే నందిని పాల ఉత్పత్తులు లేదా నందిని బ్రాండ్ అనేది ఇతరత్ర అంశాల్లో ఇంకా ఎదుగుదాము అని ప్రయత్నిస్తే, తన యొక్క లాభాలను పెంచుకుందామని ప్రయత్నిస్తే దానికి అడ్డుపుల్ల వేయటం, ఆ ప్రయత్నాలకు ఎవరైతే పూనుకున్నారో అతన్ని పదవుల నుంచి తొలగించడం అనేది ఎంతవరకు సమంజసం? అధికారంలో ఉంటే ఇది కాంగ్రెస్ అసలు స్వరూపమని చాడా శాస్త్రి గారు అందించినటువంటి కథనం ఇది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.